హాయ్, హలో, నమస్తే, welcome to Rameshwari Silks. ఎప్పటిలాగే ఈరోజు కూడా మీ ముందుకి ఒక ఫెంటాస్టిక్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. ఈ రోజు ఎపిసోడ్లో నేను 3 వెరైటీస్ చూపించబోతున్నాను. ఈ 3 కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మాట. మూడింటిని కవర్ చేస్తాము యూజువల్గా. సో ఇందులో భాగంగానే ఈరోజు పట్టు, దీంతో పాటుగా కొంచెం ఫ్యాన్సీ టచ్ ఉన్న వెరైటీ రెండు చూపిస్తాను. అయితే మీకు నచ్చిన కలెక్షన్ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసేసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. అలా కాకుండా నేరుగా విజిట్ చేస్తారంటే మాదొక కంప్లీట్ బిగ్ హోల్సేల్ స్టోర్. ఇక్కడికి నేరుగా విజిట్ చేస్తే మీకు ఇంకా ఎక్కువ వెరైటీస్ ఉంటాయి. ప్లస్ మీకు నచ్చిన షాపింగ్ని మీరు చేసుకోవచ్చు, కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ చూపిస్తున్నది ఏంటంటే Pure కంచి పట్టు వెరైటీ. చాలా గ్రాండ్గా ఉంది. అసలు గ్రీన్ అండ్ పింక్ వెరైటీ అంటేనే చాలా మందికి బాగా ఇష్టం. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది. ఎప్పుడు వేసుకున్నా, కట్టుకున్నా, చూసినా రిఫ్రెషింగ్గా ఉంటుంది ఎప్పటికప్పుడు. సో అందుకే ఈ వెరైటీలో చూపిస్తున్నాను ఫస్ట్ సారీ. దీని మీద అంతా కూడా మనకి మీనాకారి వీవింగ్తో పాటుగా జరీ వీవింగ్, ఫుల్ శారీ అంతా కూడా బ్రొకెట్ స్టైల్లో ఇచ్చేసారు. దీంతో పాటుగా టూ సైడ్స్ బోర్డర్ విషయానికి వస్తే పైన బోర్డర్ కొంచెం సింపుల్గా ఉంటుంది, కింద బోర్డర్ మాత్రం బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుంది. టూ సైడ్స్ కొంచెం కడ్డీ స్టైల్ తీసుకుని మధ్యలో డిజైన్ ఇచ్చారు. త్రోట్ శారీ అంతా ఇంత గ్రాండ్గా డిజైన్. ఇదేంటంటే సిల్వర్ జరీ ఇచ్చారండి. ఇదంతానేమో మనకు కొంచెం సటిల్గా ఉండే గోల్డ్ కాదు సిల్వర్ కాదు, కొంచెం సటిల్గా మధ్యలో ఉంటుంది, అలాంటి జరీని తీసుకున్నారు. ఓవరాల్గా ఫ్రంట్ లుక్ ఇది. పళ్ళు చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో, కాంట్రాస్ట్లో మొత్తం జరీ వీవింగ్తో చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఆబ్వియస్లీ. అండ్ దీనికి కాంట్రాస్ట్ కలర్ ఇలా మధ్యలో అంత ప్లెయిన్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్స్ వస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ వెరైటీ కంచిపట్టులో ఇది శారీ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఇంత మంచి క్వాలిటీలో కూడా 11,576 రూపీస్ పడుతుంది. ఇంకా కొంచెం తక్కువ ప్రైస్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, ఇందులోనే చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు red and green colour combination చూస్తున్నాం మనం. ఇది కూడా అంతే ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ. అంటే ఎప్పుడు చూడగానే ఈజీగా పిక్ చేసుకునే కలర్స్ మాట. రెడ్ దీని మీద అంతా కూడా క్రీపర్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇదేమో కల్నేత స్టైల్లో వచ్చింది. గ్రీన్కి కొద్దిగా రెడ్ షేడ్ తగులుతూ ఉంటుంది, కానీ కల్నేత అయినప్పటికీ ఇది మోస్ట్లీ ఏంటంటే కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లోనే ఇచ్చారు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 7,806 రూపీస్ పడుతుంది. ఇది మరొకటండి, పింక్ కలర్కి కాంట్రాస్ట్ డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా మొత్తం అంతా మీనాకారి అవుట్ లైన్స్ ఇచ్చారు. అలాగే మిగతా అంతా సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ కలర్లోనే వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో వస్తుంది. ఇలా కొంచెం ఇలాంటి డిఫరెంట్ కలర్స్ మన దగ్గర లేనప్పుడు ఎప్పుడైనా పట్టు చీరలు ఇంకొంచెం వేరే కలెక్షన్ ఏదైనా కొనాలనుకున్నప్పుడు మీరు ఇలాంటి శారీస్కి వెళ్ళొచ్చు.
ఇది కూడా మనకి శారీ ప్రైస్ వచ్చేసి తక్కువే పడుతుందండి, 7,806 రూపీస్. ఇది హోల్సేల్ ప్రైస్లోనే. ఇది మరొకటి గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్కి కాంట్రాస్ట్ వచ్చేసి డార్క్ వైన్ కలర్ వస్తుంది. ఇది very dark wine colour, parrot green. ఇది కూడా న్యూగా ఉంటుంది మీకు చూడగానే. ఒకటేమో మంచి డార్క్ కలర్, ఇంకొకటేమో చాలా ఫ్రెష్ కలర్ ఉంటుంది. ఈ ప్యారెట్ గ్రీన్ అనగానే మనకి ఒక మంచి లీవ్స్ అలాగే ట్రీస్ ఇలాంటివి గుర్తొస్తే ప్యారెట్ గ్రీన్ చాలా బాగుంటుంది. కొత్తగా ఉండాలనుకుంటే ఇలాంటి కలర్స్కి వెళ్ళొచ్చు. ఈ సారీ ప్రైస్ కూడా 7,806 రూపీస్ పడుతుంది. నేను కట్టుకున్న ఈ సారీ మాత్రం మీకు 11,576 రూపీస్ పడుతుంది. సో చిన్న వేరియేషన్ అంతే, మీకు నచ్చిందాన్ని ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూపిస్తా. ఇప్పుడు మనం ప్యూర్ tussar సిల్క్ చూస్తున్నాం. ఇది ఇందులో రకరకాల డిజైన్స్ మారుతూ ఉంటాయి. మెటీరియల్ అయితే మాత్రం ఎక్సలెంట్ మెటీరియల్, చాలా సాఫ్ట్ గా సిల్కీగా ఉంటుంది tussar silk variety and new designs మాట ఇవి. టూ సైడ్స్ బార్డర్స్ లో మీరు చూసారు కదా, ఒక ఫిషెస్ డిఫరెంట్ గా స్విమ్ చేస్తున్నట్లుగా అన్ని ఫిషెస్ ని ఇచ్చారు ఇలాగా, చాలా బాగుంది. మిగతా అంతా కూడా మనకి షిబోరి ప్రింట్ లాగా కొంచెం అబ్స్ట్రాక్ట్ ప్రింట్స్ కనిపిస్తుంటాయి. టూ సైడ్స్ బార్డర్స్ లో మాత్రం సేమ్ ఈ ఫిష్ కాన్సెప్ట్ ఇచ్చారు. ఇది మధ్య పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది. పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్ మనకి మెయిన్ గా కనిపిస్తుంది. ఫిషెస్ అయితే మల్టీ కలర్స్ లో ఇచ్చేసారు. ఇది ఫ్రంట్ లుక్ ఇలా ఉంటుంది. దీనికి మనము పళ్ళు డిజైన్ చూస్తే కనుక ఇలా వస్తుందండి. పళ్ళు దగ్గర ఇంకొంచెం ఎక్కువగా ఈ ఫిష్ డిజైన్ ని ఇవ్వడం జరిగింది. డిఫరెంట్ గా ఉంటుంది ఇలా చూడడానికి. నెక్స్ట్ దీనికి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చేసరికి మాత్రం చాక్లెట్ కలర్ ఇచ్చారు, dark chocolate colour. Two sides simple border ఒకటి కంటిన్యూ అవుతుంది. మెటీరియల్ అయితే సేమ్ కంటిన్యూ అవుతుంది. సో ఈ ప్యూర్ tussar సిల్క్ వెరైటీ వచ్చేసి మన దగ్గర హోల్సేల్ ప్రైస్ లోనే 4,416 రూపీస్ పడుతుంది. ఇందులో ఇంకొంచెం డిజైన్స్ కలర్స్ మారినవి ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను. ఇదేమో yellow colour with leafy design ఇచ్చారు. లీవ్స్ లో మనకి అన్ని కలర్స్ బ్లూ, గ్రీన్, లావెండర్ ఇలాంటి కలర్స్ ని యూస్ చేశారు. ఇది మొత్తం కాన్సెప్ట్ చేంజ్ అయిపోతుంది. ఇది మరొకటి లీఫీ డిజైనే కానీ క్రీపర్ స్టైల్లో తీసుకున్నారు. గ్రీన్ బేస్ ఇచ్చారు. Blue colour and white colour తో లీఫీ డిజైన్ ఒక పెయింట్ లాగా వచ్చింది, డిఫరెంట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టూ కలర్స్ మెయిన్ గా కనిపిస్తున్నాయి అన్నమాట. స్నఫ్ కలర్ అంటే dark brown colour, chocolate colour and yellow colour ఎక్కువ పార్ట్ తీసుకున్నాయి. ఇలాగా హాఫ్ హాఫ్ టైప్ లో ఉంటుంది అన్నమాట. డిజైన్ అంతా కూడా మనకి చాలా బిగ్ ప్రింట్స్ తో తీసుకున్నారు. ఇది ఈ సారీ కూడా pink and dark brown colour తీసుకున్నారు, డార్క్ చాక్లెట్ కలర్. అయితే ఇది కూడా బిగ్ ప్రింట్తో వచ్చిన డిజైన్, అంటే బిగ్ డిజైన్, కొన్ని స్మాల్ డిజైన్స్ అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. మీకు నచ్చిందాన్ని పిక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ బట్టి కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న taiwan సిల్క్లో మోడల్ కూడా చూపిస్తున్నాను నేను ఇప్పుడు. సింపుల్ బార్డర్స్ ఉంటాయండి. శారీ అంతా కూడా సింపుల్ డిజైన్ ఉంటుంది. మోస్ట్లీ ఏంటంటే పేస్టల్ షేడ్స్లో వచ్చాయి ఇవి. పేస్టల్ షేడ్స్ ఎప్పటికీ ట్రెండీగానే ఉంటాయి, ఎందుకంటే చాలామంది ఆ పేస్టల్ షేడ్స్నే ఇష్టపడుతున్నారు, చాలా క్లాస్గా ఉంటాయి కాబట్టి. దీని మీద మనకి ఇచ్చిన ఈ ఫ్లోరల్ డిజైన్ ఏదైతే ఉందో అది కూడా అన్ని ఆల్మోస్ట్ పేస్టల్ డిజైన్స్లోనే ఇచ్చారు. ఇది ఫ్రంట్ లుక్ అండ్ ఇదేమో క్యూట్ తో ఇచ్చిన పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇందులోనే ఇస్తారు, మనకి చేంజ్ అవ్వదు. కాకపోతే స్మాల్ డిజైన్ వస్తుంది, ఇక్కడ సెల్ఫ్ కలర్ వస్తుంది, ఎక్కడ కాంట్రాస్ట్లు ఉండవు ఇందులో. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 5506 రూపీస్ పడుతుంది. ఇందులో ఇంకొంచెం కలర్స్ డిజైన్స్ మారొస్తున్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది లైట్ బ్లూ కలర్ బేస్లో వచ్చిందండి. మిగతా కలర్స్ అన్నీ కూడా ఇలా మల్టీ కలర్స్ పింక్స్ అన్నీ యాడ్ చేస్తారు. ఇదేమో స్మాల్ ఫ్లవర్ డిజైన్ దగ్గర దగ్గరగా వచ్చిన శారీ. బేస్ వచ్చేసి ఇది కూడా పేస్టల్ కలర్, కొంచెం ఎల్లోకి దగ్గరగా ఉంది. ఇది pale yellow blue colour, light blue కలర్లోనేమో tassels ఇలాంటి కాంట్రాస్ట్లో తీసుకున్న శారీ ఇది. ఇది వచ్చేసి మనకి కొంచెం లావెండర్కి ఆనియన్ పింక్కి దగ్గరగా ఉన్న షేడ్ ఇది. మొత్తం మిగతా కలర్స్ అన్ని కూడా మల్టీ కలర్స్లో వస్తున్నాయి. డిజైన్ అయితే లైట్ పేస్టల్ ఎల్లోలో తీసుకున్నారు. దీని మీద వచ్చిన ఫ్లోరల్ డిజైన్ కూడా లైట్ కలర్సే ఎక్కువ వాడారు. 5506 రూపీస్ పడుతున్నాయి తైవాన్ సిల్క్. చూసారు కదా మూడు వెరైటీలు, మీకు నచ్చిందని మీరు ఆర్డర్ చేసుకోండి. అండ్ నేరుగా విజిట్ చేసి ఎక్కువ వెరైటీస్ చూడాలనుకుంటే మాత్రం మా అడ్రస్కి వచ్చేయండి. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే చూడగలిగే వెరైటీస్ ఇక్కడ బ్రైడల్ కలెక్షన్కి పెట్టింది పేరులాగా చాలా స్పెషల్ కలెక్షన్ తీసుకొస్తున్నారు. వీటితో పాటుగా పార్టీవేర్ శారీస్, రిసెప్షన్స్కి సూట్ అయ్యే మంచి డిజైనర్ కలెక్షన్, అలాగే లెహెంగాస్, ఇలాంటివన్నీ కూడా మనం ముఖ్యంగా పెళ్ళిళ్ళకి వాడతాం. వీటితో పాటుగా కుర్తీస్, డ్రెస్సెస్, ఇంకా dress materials, nighties, blouse pieces, what not అన్ని వెరైటీస్ ఉంటాయండి. ఒక బిగ్ కంప్లీట్ ఒక హోల్సేల్ స్టోర్ ఇది Rameshwari Silks అనేది. తప్పకుండా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మా అడ్రస్ వచ్చేసి Rameshwari Silks, Habsiguda, VV Nagar, street number 8, beside line Spencer super market. తప్పకుండా విజిట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.